షలోం, దేవుని సమాధానము మనకు కలుగునుగాక. అలాగే ప్రతిరోజు సామెతల గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. అలాగే మూడు అధ్యాయాలు మనం ధ్యానించాం. నాలుగవ అధ్యాయాన్ని ధ్యానిద్దాం. నాలుగవ అధ్యాయాన్ని ధ్యానిద్దాం. మొదటి నుంచి సామెతలు నాలుగవ అధ్యాయం మొదటి నుంచి. నా కుమారులారా, తండ్రి ఉపదేశము వినుడి, మీరు వివేకము నొందునట్లు ఆలకించుడి. నేను మీకు సదుపదేశము చేసెదను, నా బోధను తోసివేయకుడి. నా తండ్రికి నేను సుకుమారుడిగా నుంటిని, నా తల్లి దృష్టికి నేను కుమారుడనై యొక్క కుమారుడినై ఉంటిని. ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లా నేను, నీ హృదయమును పట్టుదలతో నా మాటలు పట్టుకొనుము, నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు. జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము, నా నోటి మాటలను మరువకుము, వాటి నుండి తొలగిపోకుము. జ్ఞానము విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును, దాన్ని ప్రేమించిన ఎడల అది అది నిన్ను రక్షించును. జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్య అంశము. నీ సంపాదన అంత ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము, దాన్ని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును. దాన్ని కౌగిలించుకొనిన ఎడల అది నీకు ఘనత తెచ్చును. అది నీ తలకు అందమైన మాలిక కట్టును, ప్రకాశమైన కిరీటము నీకు ధరింపచేయును. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు అవుగుదువు. జ్ఞాన మార్గమును నేను నీకు బోధించెదను, యథార్థ మార్గములో నిన్ను నడిపించెదను. నీవు నడిచినప్పుడు నీ అడుగులు ఇరుకున పడదు, నీవు పరిగెత్తునప్పుడు నీ పాదము తొట్టిల్లదు. ఉపదేశము విడిచిపెట్టక దానిని గట్టిగా పట్టుకునుము, అది నీకు జీవమును గనుక దానిని పొంది ఉండుము. భక్తిహీనుల త్రోవలను చేరకుము, దుష్టుల మార్గమున నడవకుము. దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపోము. అటివారు కీడు చేయనిది నిద్ర నిద్రింపరు, ఎదుటివానికి పడదోయనిది వారికి నిద్ర రాదు. కీడు చేత దొరికిన దానిని వారు భుజించుదురు, బలాత్కారము చేత దొరికిన ద్రాక్షరసమును తాగుదురు.
పట్ట పగలు వరకు వేకువ వెలుగును తేజరిల్లునట్టు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. భక్తిహీనుల మార్గము గాఢంధకారము కారమును. తాము దేని మీద పడునది వారికి తెలియదు. నా కుమారుడా, నా మాటలు ఆలకింపి నా వాక్యములకు నా వాక్యములకు నీ చెవుని యోగుము. నీ కనుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము. నీ హృదయం మందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన దానికి దొరికిన వానికి వారికి జీవమును, వారికి సర్వ శరీరములకు ఆరోగ్యమును ఇచ్చును. నీ హృదయములో నుండి జీవధారులు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రము కాపాడుకొను భద్రముగా కాపాడుకొనుము. మూర్ఖపు మాటలు నీ నోటికి రానియకుము. పెదవుల నుండి కుటీలమైన మాటలు రానియకుము. నీ కనులు ఇటు అటు చూడక సరిగ్గా నీ కనురెప్పలను నీ ముందర సూటిగా ఉండవలెను. నీవు నడుచు మార్గములు సరళము చేయము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును. నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము. నీ పాదములను కీడునకు దూరముగా తొలగించు కొనుము. ఇప్పుడు వరకు మనం చదువుకున్నదంతా కూడా జ్ఞానము గురించి, దేవుని మాటలు మనం ఎలా దాచుకోవాలో, అన్ని విషయాల్లో దేవుడు మనకు ఎలాంటి తోడుగా ఉంటాడో, ఆయన మాటలు మనము దాచుకున్నట్లయితే, ఆయన మాటలు మనము మనసులో ముద్రించుకున్నట్లయితే దేవుడు మనల్ని ఎలా కాపాడతాడు, ఎలా రక్షిస్తాడు అని దాని గురించి మాట్లాడుకున్నాం. కానీ కానీ ప్రతి అధ్యాయంలో మూడు విషయాలు మనము నేర్చుకుందాం, లేదా మూడు లేదా నాలుగు, మూడు నాలుగు విషయాల్లో నేర్చుకుందాం. మొదటిగా మొదటిది మొదటిగా మనం నేర్చుకుందాం రెండు నుంచి నాలుగు, రెండో వచనం నుంచి చదువుకుందాం. నేను మీకు సదోపదేశము చేసెదను, నా బోధకు నా బోధను తోసివేయకుము. నా తండ్రికి నేను సుకుమారుడిగా ఉంటిని, నా తల్లి దృష్టికి నేను కుమారుడనై ఒక కుమారుని వలె ఉంటిని. ఆయన నా బోధను నాకు బోధించు నాతో ఇట్లా నేను, నీ హృదయమందు పట్టుదలతో నా మాటలు గట్టిగా పట్టుకొనుము. నా ఆజ్ఞలను గైకొని ఎడల నువ్వు బ్రతుకుదువు. జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము. నా నోటి మాటలను మరువకుము, వాటి నుండి తొలగిపోకుము. జ్ఞానము విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును, దాన్ని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము. నీ సంపాద అంతా ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము.
మొదటిగా మనం నేర్చుకునేది దేవుని మాటలు త్రోసివేయొద్దు. ఆయన ఎప్పుడు చెప్పినా, ఎవరు చెప్పినా వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఎవరైతే బోధిస్తూ ఉంటారో, ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ ఉంటారో, ఆ వాక్యము మనము కూడా చదువుకొని దాని మాటలు మనము ఆలకించి వాటిని నిజంగానే బైబిల్లో ఉన్నది మనం అంగీకరించాలి, మనం పాటించాలి. కాబట్టి మన హృదయాన్ని దేవుడు, మన వాక్యాన్ని చదువుకున్నప్పుడల్లా దేవుడు మన హృదయంలో పరిశుద్ధపరుస్తాడు, భద్రపరుస్తాడు. కాబట్టి వాక్యాన్ని చూసి వినేదానికంటే చదివి వినటం మంచిది. కాబట్టి దేవుడు అంటున్నాడు, నా బోధను తోసివేయకుడి, నా బోధను తోసివేయకుడి, నేను మీకు సదోపదేశము చేసేదను. సమయానికి ఏమి నీకు అవసరమో, ఏది అవసరం లేదో దేవుడు నీకు బోధిస్తాడు. కాబట్టి ఆయన బోధను ఏమాత్రం మనము తోసివేయకూడదు. తర్వాత నీ సంపద అంతా ఇచ్చి బుద్ధి సంపాదించుకునుము. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. నీ సంపద అంతా ఇచ్చి, నీ సంపద అంతా కూడా అంతా ఇచ్చి బుద్ధి సంపాదించుకోనుము. అది నిన్ను గొప్ప చేయును, నిన్ను హెచ్చించును, నిన్ను కౌగులించిన ఎడల అది నీకు ఘనతను తెచ్చును, అది నీ తలకు అందమైన మాలికగా కట్టుగా ఉంటుంది. కాబట్టి ధనము కన్నా డబ్బు కన్నా మనకేం కావాలంట? బుద్ధి కావాల. ఏ సమయంలో ఎలా నడవాలో, ఏ సమయంలో ఎలా మాట్లాడాలో, ఏ సమయంలో నువ్వు ఎలా ప్రవర్తించాలో, ఏ సమయంలో నిర్ణయాలు తీసుకోవాలో, ఆ నిర్ణయాల ప్రకారము నీ జీవితాన్ని కట్టుకోవాలో అవన్నీ కూడా దేవుడు నీకు నేర్పిస్తాడు. మనం చాలాసార్లు ఉదయం లేచి సాయంత్రం వరకు మనకున్న ప్రతి అవసరము బుద్ధి. బుద్ధిని సంపాదించుకున్నట్లయితే, జ్ఞానమును సంపాదించుకున్నట్లయితే, ఆయన మాటకు మనం చెవి ఒగినట్లయితే ఏం చేస్తాడు ఆయన? కింద కూడా చదువుదాం. నీవు దీర్ఘాయుష్మంతుడు అవుదువో నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన ఎడల, పైన కూడా చదువు, దాన్ని గొప్ప చేసిన ఎడల హెచ్చించు, దాన్ని కౌగులించుకొని నీకు ఘనతనిచ్చును. అది నీ తలకు అందమైన మాలికగా కట్టుగా ఉండు, ప్రకాశవంతమైన కిరీటము నీకు ధరింపచేయు. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు అవుదువు. జ్ఞానము మార్గము నీకు నేను బోధించెదును, యథార్థ మార్గంలో నిన్ను నడిపించెదును. నీవు నడవ నువ్వు నడవనప్పుడు నీ అడుగులు ఇరుకున పడదు, నువ్వు పరిగెత్తునప్పుడు నీ పాదము తొట్టిల్లదు. నీకు ఆ ఉపదేశము విడిచి పెట్టక దానిని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనుక దానిని పొంది ఉండుము.
ఏంటంటే దేవుడు నిన్ను నడిపించాలా, దేవుడు మనకు తోడుగా ఉండాలనా, దేవుడు మనల్ని నడిపించాలనా, దేవుడు మనల్ని కాపాడాలనా, ఆయన మాటలు మనం వినేవారిగా ఉండాలనా? అయితే దేవుడు అంటున్నాడు, నా బోధను తోసివేయకు. మొదటిగా మనం ఆయన మాటలను తోసివేయొద్దు. ఎందుకని? ఆయన మనల్ని బోధిస్తాడు కాబట్టి, మనల్ని నడిపిస్తాడు కాబట్టి. ఆయన మాటలను మనం భద్రము చేసుకోవాలి. వాటి నుంచి కుడికి కానీ ఎడమకు కానీ తొలగకూడదు. ఆ మాట కూడా మనం చదువుకుందాం. పద్నాలుగో వచనం నుంచి కూడా చదువుకుందాం. భక్తిహీనులతో చేరకము, దుష్టుల మార్గమున నడవకము, దాని యందు ప్రవేశింపగా తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి పొమ్ము. ఎదుటివాని పడదోయనిది వారికి నిద్ర రాదు, కీడు చేత దొ కీడు చేయునది వారికి నిద్ర నిద్రింపరు. ఎదుటివాని పడదోయనిది వారికి నిద్ర రాదు, కీడు చేత దొరికిన దానిని వారు భుజించుదురు, బలాత్కారము చేత దొరికిన ద్రాక్షారసమును త్రాగుదురు. ఎవరితో ఉండకూడదంట? భక్తిహీనులు. అందరికంటే ప్రమాదకరమైన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే భక్తిహీనులు. దేవునిలో కొంత కొన్ని రోజులు ఉండటము, కొన్ని రోజులు పాపానికి లోనవటము, కొన్ని రోజులు దేవునితో సహవాసము చేయటము, అది అయిపోయిన తర్వాత మళ్ళీ మన ఇష్టానుసారంగా జీవించటము. ఇతరులను దేవుడు అంటాడు, అటువంటి మార్గం నుంచి నువ్వు నడవకు, వాటి నుంచి తప్పించుకొని తిరుగు. నువ్వు అటువంటి మార్గంలో నువ్వు వెళ్తున్నట్లయితే నీతో తిరిగేవాళ్ళు నీ స్నేహితులు కావచ్చు, నీ నీ పక్కనున్న వారు ఎవరైనా కావచ్చు, అటువంటి వాళ్ళు ఒకవేళ దేవుని వాక్యానికి వ్యతిరేకంగా నడుస్తూ ఉన్నప్పుడు వాళ్ళను తప్పించుకొని తిరుగు. వాళ్ళు వెళ్ళారని చెప్పి నువ్వు వెళ్ళబాకు. వాళ్ళు వెళ్తున్నారని చెప్పి నువ్వు కూడా వెళ్ళినట్లయితే నువ్వు కూడా వాళ్ళదే వాళ్ళ రీతిగానే నువ్వు కూడా అయిపోతావు. దేవునికి దూరమయ్యే విషయాలు మనం చేస్తూ ఉండిపోతాం. కాబట్టి దేవుడు అంటున్నాడు, భక్తిహీనులతో చేరకుము, దుష్టుల మార్గమున నడవకుము, దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము. పదిహేను వచనంలో. కాబట్టి నారు వాళ్ళు ఇతరులను పడదోయినిదే వాళ్ళకి నిద్ర రాదు, కీడు చేయనిదే నిద్రపోరు.
ఎవరినో ఒకరిని వాళ్ళ జీవితాన్ని నాశనం చేయాలి, ఎవరినో ఒకరిని వాళ్ళని ఇబ్బంది పరచాలి, ఎవరినో ఒకరిని నాశనం చేయండి వాళ్ళకి నిద్ర రాదు, ఎవరినో ఒకరిని వాళ్ళ కుటుంబాల్లో శాంతి సమాధానాన్ని పోగొడితేనే వాళ్ళకి నిద్ర రాదు. కాబట్టి అటువంటి వాళ్ళతో నువ్వు చేరకు, అటువంటి వాళ్ళతో సహవాసం చేయకుము. ఎందుకని? కీడుతో నిండిపోతుంది, ద్వేషంతో నింపుకుంటారు కాబట్టి, కీడు చేత దొరికిన దాన్ని భుజిస్తారు కాబట్టి, అన్యాయంగా సంపాదించిన దానితో వాళ్ళు అనుభవిస్తున్నారు కాబట్టి అటువంటి వారితో నువ్వు చేరకు. ఫస్ట్గా మనం నేర్చుకునేది నీ సంపాదన అంతా కూడా ఇచ్చి ఆ బుద్ధిని సంపాదించుకో, ఆయన బోధను నువ్వు తోసివేయకుమో. నువ్వు ఆయన బోధను తోసివేసినట్లయితే దేవుడు నీకు జ్ఞానాన్ని బుద్ధిని అనుగ్రహించనే అనుగ్రహించడు. మనలో ఒక మాట, దేవుడికి జ్ఞానం ఎక్కువగా ఎవరికాడు ఉంటుంది? బుద్ధిని నేర్పించేది ఎవరు? ఆయన బోధించేది ఎవరు? అన్నీ కూడా దేవుడి దగ్గరే దొరుకుతాయి. కాబట్టి నువ్వు సంపాదించే సంపాదనలో దేవునికి ఇచ్చి నీ కాడున్నదంతా కూడా ఇచ్చేసి దేవుని మాటలు నీలో దాచుకో. దేవుని సేవ గురించి కావచ్చు, దేవుని పరిచర్య గురించి కావచ్చు, ఏ విషయంలో నుంచి అయినా సరే నువ్వు దేవునికి సహాయము చే దేవుని సేవకు సహకరిస్తూ, సేవకులకు సహకరిస్తూ నువ్వు ఉన్నట్లయితే ఆయన నీకు బోధిస్తాడు. నీకు బుద్ధిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, నువ్వు ఏమి చేయాలో వాటన్నిటిని కూడా దేవుడు నీకు నేర్పిస్తాడు. అలాగేనే భక్తిహీనులతో నడవ చేరకుండా, దుష్టులతో మార్గమును నడవకుండా, దాని యందు ప్రవేశింపకుండా తప్పించుకొని తిరిగే విషయంలో, అన్ని విషయంలో దేవుడు నీకు భద్రపరుస్తాడు. అలా కింద చదువుతుందో పగట గల అది కాదు. ఇరవై, నా కుమారుడా నా మాటలు ఆలకింపుము, నా వాక్యములకు చెవియోగుము. ఏటికట్ట ఇందాకేమో ఆయన వాక్యాన్ని భద్రం చేసుకో, ఆయన మాటలను భద్రం చేసుకున్నట్లయితే జ్ఞానాన్ని ఇచ్చుద్ది, తెలివినిచ్చుద్ది, చక్కగా నడిపించుద్ది, నీకేమి కావాలో బోధించే విధానంగా చేస్తుంది. కానీ ఇక్కడ అంటున్నాడు, నా వాక్యములకు నీ చెవి యోగుమో, నీ కనులకు ఎదుట నుండి వాటిని తొలగి పోనీయకుమో, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకో. ఏ వాక్యమైతే దేవుడు నీతో మాట్లాడుతున్నాడో, ఏ వాక్యంతో అయితే దేవుడు నీతో నీకు అనుగ్రహిస్తున్నాడో ఆ వాక్యము భద్రం చేసుకో. నీ కనులకు ఏంటంట, నీ కనులకు ఎదుటి నుండి వాటిని తొలగిపోనీయకు. మంచి మాటలు ఒకవేళ నీకు అగపడినట్లయితే వాటి నుంచి నీ కనుల నుంచి తొలగి పోనీయకము. వాటిని నేర్చుకుందాం, వాటిని చదువుకుందాం, వాటిని ధ్యానిద్దాం. మంచి మార్గంలో నడిపించే మాటలు మనము వాటి ప్రకారం మనం చేసినట్లయితే అన్ని విషయాల్లో దేవుడు మనకు మంచి రోజులను ఖచ్చితంగా ఇస్తాడు. తర్వాత ఇరవై రెండు, దొరికిన వారికి భద్రం చేసుకున్నాము, దొరికిన వారికి అవి జీవమును వారికి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. ఇరవై రెండు, దొరికిన వారికి అవి జీవమును వారి శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. నీ హృదయములో నుండి జీవదారులు బయలు దేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకో. అన్నిటికంటే, డబ్బు కన్నా, బంగారం కన్నా, వస్త్రముల కన్నా, వ్యర్థమైన వాటివి కన్నా ముఖ్యంగా నీ హృదయములో ఉన్న ఆలోచనలను, నీ హృదయంలో ఉన్న వాటిని అపవిత్రపరచకుండా నువ్వు వాటిని కాపాడుకో. నీ హృదయమును భద్రంగా కాపాడుకున్న ఎడల కింద కూడా చదువుతుంది, మూర్ఖపు మాటలు నీ నోటికి రానియబాకు. మూర్ఖపు మాటలు నీ నోటికి రానియబాకు. నీ కనులు ఇటు అటు చూడక సరిగ్గా చూసుకో. నీ కనురెప్పలను నీ ముందర సూటిగా నుండవలెను, చూడవలెను. నీవు నడుచు మార్గములను సరళము చేయుము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరము స్థిరములగును. నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగక నీ పాదములు కీడునకు దూరముగా తొలగుకొను. నువ్వేదైతే చూస్తున్నావో, నువ్వు ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నావో, నువ్వే పని అయితే చేయాలనుకుంటున్నావో, ఏ గమ్యానికైతే నువ్వు చేరాలనుకుంటున్నావో దాని పని మీదనే నువ్వు వెళ్ళు. అటు ఇటు చూడబాకు. నీ మనసును అటు ఇటు ఒకవేళ నువ్వు చూసినట్లయితే నిన్ను నిన్ను దారి తప్పించే విధానంగా చేస్తుంది. నిన్ను దారి తప్పించే విధానంగా చేయటమే కాదు, నువ్వు చేయాలనుకున్న పనిని చేయకుండా నీకు ఆటంకపరుస్తుంది. ఎందుకని నువ్వు పోయే పనికి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఉద్యోగాలకి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఏదైనా మనం టైం అవుతుంది త్వరగా ఉద్యోగానికి వెళ్ళినప్పుడు సరిగ్గా చూసుకుంటూ చక్కగా వెళ్ళిపోయినట్లయితే ఖచ్చితంగా పని దగ్గరికే వెళ్ళిపోతాం. కానీ ఎప్పుడైతే పక్కదావలు చూస్తుంటామో, ఎప్పుడైతే ఇటు వెళ్దాం అటు వెళ్దాం అటు వెళ్దాం ఇటు వెళ్దాం అని చెప్పి ఎప్పుడైతే మనం పక్కకు చూస్తూ ఉంటామో ఏది చేయకుండా అక్కడనే నిలబడిపోతాం. అది మనల్ని తప్పుడు దారిలోకి నడిపిస్తుంది. కాబట్టి దేవుడు అంటున్నాడు, నీ కనురెప్పను సరిగ్గా సూటిగా ఉండులాగున చూసుకో, అటు ఇటు చూడబాకు. అది నిన్ను అటు ఇటు చూసినట్లయితే నువ్వు పడిపోతావు, నువ్వు నిరాశకు నిస్పృహకు లోనవుతావు, నువ్వు చేసిన దానిని బట్టి పశ్చాత్తాపన పడతావు. ఎందుకని? ఆ రోజంతా కూడా వేస్ట్ అయిపోద్ది కాబట్టి, నువ్వు చేయాల్సిన పనిని చేయకుండా ఆటంకపరుస్తుంది కాబట్టి. కాబట్టి ఇటు అటు చూడకుండా సరిగ్గా మనం నిలబడినట్లయితే దేవుడు గమ్యానికి చేరుస్తాడు. మనం మొదటిగా మళ్ళీ మాట్లాడుకుందాం. ఆయన అంటాడు, నా బోధను తోసివేయకు, నా నా మాటలు నీ హృదయంలో దాచిపెట్టుకున్నావు, నీ సంపద అంతా ఇచ్చి బుద్ధిని సంపాదించుకో. జ్ఞానము సంపాదించుకుంటే జ్ఞానమునకు ముఖ్యమైన అంశము. కాబట్టి దేవుని దగ్గరకు వద్దాం, దేవుని బోధను బోధించేదాన్ని విందాం. ఇందాక మనం చదువుకున్న ఆయన వాక్యములను ఆయన వాక్యమును మన చెవున పెడదాం. అవి మా వాక్యంలో మనం చెవున పెట్టినట్లయితే మనం పడిపోకుండా చేస్తుంది, మనం సరిగ్గా నిలబడేలాగునా చేస్తుంది, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, మంచి బలాన్ని ఇస్తుంది, దుష్టుల మార్గంలో వెళ్లకుండా చేస్తుంది, భక్తిహీనుల త్రోవలో చేరకుండా చేస్తుంది, పడదోయి కీడు చేయవాని నుంచి కూడా దూరం చేస్తుంది, మూర్ఖముగా మాట్లాడే విషయంలో కూడా భద్రంగా ఉండమను అన్నాడు. ఆయన మాటలు మూర్ఖంగా మాట్లాడే స్థితి నుంచి కూడా దూరం చేస్తుంది. ఆయన అంటాడు, మొట్టమొదటిగా అన్నిటికంటే నీ హృదయమును భద్రం చేసుకో. అన్నిటికంటే నీ హృదయమును దేవునికి బహు దగ్గరగా ఉండులాగున చూసుకుందాం. మన హృదయాన్ని అపవిత్రపరచుకోకుండా దేవుని మీద భయభక్తులతో జీవించి ఆయన మాటలు మన హృదయంలో దాచుకున్నట్లయితే మనం చక్కగా నడుస్తాం, చక్కగా నిలబడతాం, చక్కగా గమ్యానికి చేరుతాం, దుష్టుల మార్గమును వెళ్లకుండా తప్పించుకొని వెళ్ళిపోతాం. అన్ని విషయాల్లో మనం జీవ ఆయన ఇంకా ఏమాట అన్నాడు? మూర్ఖపు మాటలు నోటికి రానియకము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానియకము, నీ కనులకు ఇటు అటు చూడకము, కనురెప్పలను నీ ముందర సూటిగా నువ్వు ఉండులో చూడవలెను, నీవు నడుచు మార్గములన్నింటినో సరళము చేయము, అప్పుడు నీ మార్గములన్నింటినో స్థిరములగును. నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను నువ్వు తిరగకము, నీ పాదములు దూరముగా తొలగి పోనీయము. నీ హృదయము నుండి జీవధారులు బయలువెళ్ళును.
కాబట్టి ప్రతి ఒక్కరము కూడా, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు నేను ఎంతగా అయితే నేను ధ్యానిస్తున్నానో వింటున్న మీరు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. ప్రతిరోజు ఒక్కొక్క అధ్యాయాన్ని మనం ధ్యానించినట్లయితే దేవుడు ఏదో ఒక వచనం ద్వారాగా, ఏదో ఒక మాట ద్వారాగా మనల్ని బలపరుస్తాడు. మనకు అవ మనకు ఏమి చేయాలో మనకు నేర్పిస్తాడు. మనకు అడ్డుకున్న వాటిని ఎలా తప్పించుకోవాలో నేర్పిస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తాడు. అలా నడిపించినప్పుడు అలా నడిపించినప్పుడు ఖచ్చితంగా మనకు ఆనందము, సంతోషము మన హృదయంలో పొంగి పొర్లుతూ ఉంటే దానివల్లే మన ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ప్రతి విషయము, ప్రతి వాక్యం, ప్రతిరోజు సామెతల గ్రంథాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. కొన్ని మాటలు మనం నేర్చుకుంటున్నాం. మొదటిగా ఆయన మాటలు మన హృదయంలో భద్రపరుచుకుందాం. ఆయన బోధను తోసేయకుండా చూసుకుందాం. మన సంపాదన అంతా ఇచ్చి దేవునికి ఆయన దగ్గర ఉన్న జ్ఞానము, బుద్ధి అంతా కూడా మనకు దేవుడు అనుగ్రహించలాగున చూసుకుందాం. అలాగే మనుషుల దగ్గర కూడా వాళ్ళ దగ్గర నుంచి మనకు ఉపయోగపడేది ఏదైనా ఉండొచ్చు, దానిని వాడి దగ్గర నుంచి మనం తీసుకునేలాగున అది కూడా చేసుకోవచ్చు. డబ్బు మనిషిని ఎంతటికైనా దిగదారుస్తుంది, ఎంతటికైనా చేసే విధానంగా చేస్తుంది. కాబట్టి డబ్బు నీ సంపద అంతా ఇచ్చి బుద్ధిని సంపాదించుకుందాం. దేవుని ఎదుట ఉందాం, ఆయన వాక్యాన్ని క్రియల్లో పెడదాం. దుష్టుల మార్గం నుంచి తప్పించుకుందాం. మన కనులు చక్కగా ఉండులాగున చూసుకుందాం. కాబట్టి వాక్యము వింటున్న ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా మారాలని కోరుకుంటూ షలోం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.